శ్రావణ పౌర్ణమి నాడు రక్షాబంధన్ దినోత్సవంగా కూడా జరుపుకోవడం మనకు సనాతనంగా వస్తుంది. సమైక్య జీవన సూత్రాలను, సమిష్టి తత్వాన్ని ఆవిష్కరించేదే రాఖీ పండుగ. రక్షాబంధన్, రక్షామంగళ్, రక్షా దివస్, రాఖీ పూనవ్, సలోని ఉత్సవ్ తదితర పేర్లతో దేశంలోని వివిధ ప్రాంతాల్లో దీనిని జరుపుకుంటారు. రక్షాబంధన్ పేరిట రక్ష కట్టుకునే సంప్రదాయం అనాదిగా ఉంది. భవిష్యోత్తర, విష్ణు, కూర్మ పురాణాలు రక్షాబంధన్ గురించి చెబుతున్నాయి. విష్ణు పురాణం రాఖీ పౌర్ణమిని బలేవాగా ప్రస్తావించింది. బలేవా అంటే బలీయమైన శక్తి. దేశమంతటా బంధుభావంతో జరుపుకునేది రాఖీ పండుగ. ఇది సోదరత్వానికి ప్రతీక. మనుషుల మధ్య ఆత్మీయ భావనలు పెంపొందించడమే కాక కుటుంబ విలువలను పటిష్టపరుస్తుంది. యుద్ధాలలో విజయసిద్ధి కోసం దుష్టశక్తులను పారద్రోలేందుకు ఉద్దేశించిన ఈ రక్షాబంధన్ కాలక్రమంలో సోదర సోదరి ప్రేమకు ప్రతీకగా మారింది. యుద్ధవీరులలో పట్టుదల, ఆత్మస్థైర్యం కలిగించేందుకు రక్ష కట్టేవారు. సోదరీమణులతో రక్ష కట్టించుకున్న వారికి యమకింకరుల బెడద ఉండదని యముడు తన సోదరికి యమునకు చెప్పినట్లు భవిష్యోత్తర పురాణం వెల్లడించింది. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవుల విజయం కోసం రుక్మిణితో శ్రీకృష్ణుడు వారికి రక్ష కట్టించి దాన్ని విజయపథంగా అభివర్ణించాడని మనకు పురాణ కథనం. స్వాతంత్ర్య ఉద్యమ సమయంలో బాలగంగాధర్ తిలక్ ఈ పండుగను స్వేచ్ఛా భారత్ రక్షా పరువుగా వ్యవహరించారు. ఇలా ఈ రక్షాబంధనంను అనేక రకాలుగా అనేక ప్రాంతాల్లో సోదర సోదరీమణుల ప్రేమకు, ఆత్మీయతకు, అనురాగానికి ప్రతీకగా తెలుపుతుంటారు. కాబట్టి ఈ సనాతన సంప్రదాయంగా వస్తున్న ఈ ఆత్మీయత అనురాగాల ఖని రాఖీ పండుగను మనమంతా జరుపుకుందాం. ఈ అన్నా చెల్లెళ్ళే కాకుండా దేశ రక్షణ కోసం పరస్పరం కూడా రాఖీ పండుగను కట్టుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ పండుగను మనమంతా జరుపుకుందాం. అలాగే మన పిల్లలకు ఈ రాఖీ పండుగ యొక్క విశిష్టతను తెలియచేసి దాన్ని ఎలా జరుపుకోవాలి, ఇంట్లో ఉన్నటువంటి ఆ పిల్లలు ఏమి నేర్చుకోవాలి అని వారికి తెలియచెప్పి ఈ రాఖీ పండుగను మీరంతా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి విషయాలు మీ ముందుకు రావడానికి ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.